సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.
నీళ్ళు అందిస్తారండి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యోతో దిశవే నమః. నమస్తే స్వదన్వనే బాహుభ్యాం తదేవ యాత ఇషుష్వతమాశివం బభూవ వేదనుః శివాయ అవ్యాయ తవతయా నో రుద్రముడయ యాతే రుద్ర శివాతనోర ఘోరామావకాశిని తయా నస్తనవాసంగమయ గిరిసంతాక్షాక్షయామిషం గిరిసంతాస్తే విపర్షస్తవే శివాంగిరిద్రతాం కురుమాయకం శ్రీపురుషం జగతో శివే నమః సాత్వా గిరిజాత్సాధామసే యథా నః సర్వమిజ్జగదాక్షుసమనాహసుతో అద్యవోచంతి వక్తా ప్రథమో దైత్యోభిషగో అహేవస్య సర్వా అన్యమయన్ సర్వా అన్యాసధాన్యః అసవ్యసుధామ్రో అరుణస్మంగళः ఏ క్షేమాగుం రుద్రావితో దిక్షో సదా సహస్రశో వైశాగం హేడ ధీమహి అసవ్యో సత్పతి నీలగ్రీవో విలోహితః ఉదైనం గోపా అదృశన్నదృశనధార్యः ఉదైనం విశ్వాభూతాని సదృశ్వోమణయాతినः నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ వీడిసే అధో ఏ సదద్వానోంతేభ్యో కరణమః.
నమస్కారం. చాలా సంతోషం. నందియాల నందియాల అంటే నవనందంతో నవనాల నవనవలాడుతూ ఉండేది నంద్యాల. అందులో ప్రథమ నంది ఇది. ప్రథమ నందికి ఏ సౌకర్యాలు లేవని చెప్పి ఇందాక ఆమె చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. వాస్తవం అది. ఎందుకంటే నంద్యాల నుంచి ఎప్పుడు భక్తాగ్రస్తులు ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. మున్సిపల్ ఆఫీస్ అంతా మీకు తెలుసు, చాలా మందికి తెలిసి ఉండదు. అక్కడంతా డంప్ యార్డ్ ఉండేది. అంతా ఊర్లో ఉండే నేచురల్ కాల్స్ అయితే అన్నీ తీసుకొచ్చి గంపలు వేసి ఆ రోజుల్లో అక్కడ పెట్టేవాళ్ళు. అది దాటిపోయేవాళ్ళు కాదు. ఇక్కడికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఊరు ఊరు పెరగలేదు. ఇటు పక్కంతా వరమళ్ళు ఉండేటివి. ఆ రోజుల్లో జైనల్పురం నుంచి కానీ సంజీవ్ నగర్ నుంచి కానీ తూములు ఉండేటివి. తూములు దాటి ఇటు పక్క వరమళ్ళకు నీళ్ళు వచ్చేటివి.
కేసీ కెనాల్ మోడరేషన్ చేసిన తర్వాత యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిదిలో అన్నీ మన వరమండి ఉండేటివి. కాలక్రమేణా ఇల్లు పెరిగి సంజీవ్ నగర్ వచ్చిన తర్వాత కిందికి నీళ్ళు పోవడం నిలబడిపోయినాయి, అక్కడ నిలబడిపోయింది. మళ్ళీ శ్రీనివాస నగర్ వచ్చిన తర్వాత ఇటు మళ్ళీ కిందికి పోయి నీళ్ళు నిలబడిపోయినాయి. తర్వాత మీ పద్మావతి నగర్ వచ్చిన తర్వాత కూడా అవి అన్ని వరమండి పోయి మళ్ళీ ఇల్లు వచ్చేసింది. ఇప్పుడు అది కూడా మున్సిపల్ ఆఫీస్ చేసినాం కాబట్టి అది ఎందుకంటే అది పట్టుబట్టి ఆ రోజుల్లో కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారితో ఫౌండేషన్ తెప్పించి అక్కడ మున్సిపల్ ఆఫీస్ నిర్మాణం చేస్తే బాగుంటుంది, ఊరు మధ్యలో ఉందని దాని షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి పాత మున్సిపాలిటీలో కొత్త మున్సిపాలిటీ ఏర్పాటు చేశాం. ఎన్టీ రామారావు గారితోనే దాన్ని ప్రారంభోత్సవం శంకుస్థాపన చేసి కళా వెంకటరావు గారితో పిలిపించి, కళా వెంకటరావు మున్సిపల్ మినిస్టర్ కాబట్టి అంత గౌరవంగా ఆయన పిలిపించి ఆయనతో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అది చేసిన తర్వాత కొంచెం రాకపోకలు పెరిగినాయి, భగవంతుని సన్నిధి కూడా రావడం జరిగింది. లేకపోతే ఇక్కడంతా అంతా రౌడీ షీటర్లు, దొంగతనాలు చేసేవాళ్ళు, తప్పుడోళ్ళు, తాగుడుబోతుళ్ళు, సారే బట్టీలు పెట్టి అమ్మేవాళ్ళు, ఆ రకంగా ఉన్నాయి. ఇక్కడ ఎవరు వచ్చేవాళ్ళు కాదు, ఎందుకంటే చాలా భయంకరంగా ఉండేది. చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉండేటివి, అవన్నీ పోయినాయి. ఇవన్నీ పోయినాయి. మేము కూడా పిల్లలు ఇక్కడ కూడా ఆడుకునే వాళ్ళం కూడా. ఆ పరిస్థితి పోయింది, ఊరు పెరిగిపోయింది. కాబట్టి నంద్యాలకు ప్రథమ నంది అనేటువంటి ప్రధానమైంది. నంద్యాలకు ఆ రోజుల్లో రైల్వే స్టేషన్ చూస్తే మీకు నంది యాల అనేది ఉండేది, నందులతో కూడుకున్నది నంద్యాల అని. అట్లాంటిది కలే కాలక్రమేణా అది నంద్యాల పోయి నంద్యాల అయిపోయింది. ఏదేమైనా సరే ఇక్కడ ఉండే సౌకర్యాల గురించి చాలా విషయాలు చెప్పారు తమ్ముడు. మరి చిరంజీవి మన చలంబాబు గారు చెప్పడం జరిగింది. సంతోషం, ఎందుకంటే సీజే ఫండ్ ద్వారా మనం ఎంతలా తీసుకోగలుగుతాం ప్రభుత్వాన్ని. మీరు ఒక ఒక పంచాయతీలో ఒక ఈను ఏను మీ ఎండోమెంట్కి సంబంధించిన వ్యక్తి ఉంటాడు, ఆయన పిలిపించి దీని డెవలప్మెంట్ కోసం ఏం చేద్దాం మీరు ఆలోచన చేయండి. ఎంత ఫండ్ అయితే మనం మీ దగ్గర అయితే డబ్బులు లేవు, కొంతవరకు మనం ఏదైనా కడితే సీజే ఫండ్ నుంచి వస్తుంది. దానికి మనం దాతలు ఎవరు ఉన్నారు చూసి మనంతో భాగంగా మీరు మేమందరం కలిసి ఇంత తయారు చేసి డబ్బులు ఇచ్చి ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వం మన చేతిలో ఉంది. మిత్రుడు కూడా నాకు సన్నిహితంగా ఉండేవాడు రామనారాయణ రెడ్డి ఉన్నాడు. ఈ కార్యక్రమాన్ని మనం చేద్దాము. మీకు అదే కాకుండా మనకు ఈ దేవాలయానికి సంబంధించి గతంలో దీప దీప ఆరాధన కూడా డబ్బులు లేవు. ఇప్పుడు రెండు మూడు సందర్భాలు నా దగ్గరికి వచ్చి అడిగితే నేను కూడా ఇచ్చాను. కొంతమంది పేర్లు ఎందుకు కానీ వాళ్ళు కూడా ఇప్పించారు. ఆ దుష్ట పరిస్థితి వచ్చిందంటే ఆలోచన చేయాలా. నంద్యాల నడిబొడ్డు ఉండి రెండు మూడు లక్షల జనాభా ఉండే ఊర్లో ఇది మంచి చెడు చేసేవాడు దిక్కులేని పరిస్థితుల్లో చలంబాబుగా మరి కార్తీక మాసంలో గత రెండు సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. చాలా బ్రహ్మాండం కార్తీక మాసం వచ్చిన తర్వాత ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసిండు. ఇక్కడ ఇది ఎందుకంటే ప్రధానమైనది నంది, ఇది ఇక్కడ నుంచి అన్ని నందులు పుట్టినాయి. ఇట్లా ప్రధాన నందిలోని ఏ కైంకర్యాలు జరగకపోతే ఎట్లా జరగాల. మహానంది పరిస్థితి కూడా చెప్పాడు ఆయన. మహానందిలో కూడా అప్పుడు ఈవో పాపయ్య అని ఉండే, నా దగ్గరకు వచ్చి, సార్ మాకు జీతాలు భత్తాలు కూడా లేవు, దేవాలయం ఏం చేయాలో అర్థం కాలే, ఎవరైతే పూజారులు బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళు గొడవ చేస్తూ ఉన్నారు, మీరు ఇట్లా చేసి మాకు నేను ఏ రకంగా ఆదుకుంటారు ఆదుకోమంటే ఏం చేస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది కూర్చోబెట్టి మాట్లాడి ఏదైనా ఎంటర్టైన్మెంట్ చేయాలి, టూరిజం ఉండాలి, ఎంటర్టైన్మెంట్ చేయాలని ఆలోచన చేసి అప్పటికే రాష్ట్రంలో బ్యాన్ ఉన్నాయి, ఎక్కడ కూడా ఎడ్ల పందాలు జరిగేది కాదు, బ్యాన్ చేసింది ప్రభుత్వం. నేను అప్పుడు వారి చొరవ తీసుకొని నేను మాట్లాడతాను, మీకు అది అవసరం లేదు, ఏదైనా చర్చ జరిగితే అసెంబ్లీ ఉంటుంది కాబట్టి కౌన్సిల్ సమావేశంలో నేను డిప్యూటీ సీఎస్ స్పీకర్ కొని అప్పుడు నేను దాన్ని మాట్లాడి పిలిపించి చలంబాబు చెప్పినట్టు ఆ చొరకాలతో ఆ తోలు ఉంటుంది దాంతో కొట్టకుండా ముళ్ళ కట్టతో దాన్ని ఇనుప కడ్డీ ఉంటుంది దాంతో చూపకుండా ట్రాన్స్పరెంట్గా టీవీ వాళ్ళు మీ మీరు ఏ రకంగా ఉన్నారో దాన్ని సాక్ష్యంగా తీసి వాళ్ళ ద్వారా అది ఎంత పని జరిగే వరకు కూడా వీడియో వీడియోలు తీసి మీరు ఎక్కడైనా అవాంఛనీయ జరగకుండా చూసుకోవాలని చెప్పి బాధ్యత ఇచ్చాము. ఆ రోజు మళ్ళీ టీవీలు కొత్తగా వచ్చినాయి వీడియోలు, తద్వారా ఇప్పుడు కూడా మీరు ఏడని చెప్తే జరుగుతుంటే వీడియోలు తీస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కడ చేశారు అక్కడ డెవలప్ కూడా అక్కడ డెవలప్ చేసి చేసేసాం. కాబట్టి ఇక్కడ చలంబాబు గారి బాధ్యత ఉంది. దీనికి సంబంధించిన పదహైదు పదహారు ఎకరాల భూమి ఉండాలి, దాన్ని ఎవరు అన్యాక్రాంతమైంది దాన్ని కూడా మీరు సర్వే చేసి మన భూమి ఎంత ఉందో దాన్ని కాపాడుకొని ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయలు అవుతుంది, ఎకరా పది కోట్లు పది పది కోట్ల పైన అవుతుంది. ఇంత ఊరు మధ్య స్థలం దొరకదు ఇప్పుడు. అటు ఇటువంటి స్థలం, ఈ స్థలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, దేవుడిని కాపాడుకోవాలా. అదేవిధంగా కళ్యాణ మండపం కూడా ఇది ప్రభుత్వం ఆధీనంలో ఉంది. కళ్యాణ మండపం కూడా ప్రథమనందీశ్వర స్వామి దేవాలయం అని ఉండాలి. ఈ దేవాలయానికి సంబంధించింది, నా వ్యక్తుల పేరు పెట్టుకుంటే ఏం ఫలం ఉంది? నేను ఎన్టీఆర్ షాదీ ఖానా కడితే నేను నా పేరు పెట్టుకున్నాను, వీళ్ళ పేరు పెడతామని వద్దని దాని దాన్ని శంకుస్థాపన దాన్ని ప్రారంభించిన వాడు ఎన్టీ రామారావు కాబట్టి ఆయన పేరు పెట్టుకుంది. కాబట్టి దేవదానికి సంబంధించిన దాంట్లో మనం అన్ని ఎవరి పేర్లు ఎవరి పేరు వ్యక్తిగత పేరు రాజకీయ నాయకుల పేరు పెట్టకూడదు. కాబట్టి అవి ఎవరు కూడా ఎవరు కోట్ల రూపాయలు ఇవ్వలేదు. అది దేవాలయ స్థలం, దానికి వచ్చే ఆదాయం దేవాలయానికి రావాలి. దేవాలయాన్ని పునరుద్ధరణ చేయాలి కదా, అవసరాలు కాదు కాదు కదా. ఇప్పుడు రోజు బోరింగ్ చేస్తా అంటే ఎవరు దాదా పట్టుకున్నారు, ఎవరు పట్టుకుని చేయాల్సింది ఏడు చేస్తే డబ్బులు ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి I wish all the best. Babu చాలా గురుతరమైన బాధ్యత ఉంది. దాని అందరూ కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూర్చొని దీన్ని ఏ రకంగా డెవలప్ చేయాలో ప్రభుత్వం నుంచి రాబడి చేసుకునే ఆలోచన చేయి ఆలోచన చేసి మీరు రేపు ఇందాక ఏం చేయమని చెప్పారు, టాయిలెట్ బాగాలేవు ఇక్కడ వాస్తవం నేచర్ ప్రధానమైనది అదే ఇప్పుడు. ఎందుకంటే చాలామంది భక్తులు వస్తారు కాబట్టి ఇక్కడ బహిర్గత ప్రదేశంలో పోవాలంటే ఇబ్బంది అవుతుంది, మహిళలు ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు కాబట్టి దాన్ని టాయిలెట్లను కూడా శుభ్రం చేయడానికి టాయిలెట్ల శుభ్రం మాట్లాడి వాళ్ళైతే బాగా కడతారు. మీరు ఎవరికి ఇస్తారో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు, అప్పుడే క్లీన్నెస్ ఉంటుంది. అవన్నీ మీరు ఒక ప్లాన్ వేయండి. ప్లాన్ వేస్తే ప్రభుత్వంతో మాట్లాడి రామనారాయణ రెడ్డి గారి మిత్రులు ఉన్నారు, వారితో కూడా చెప్పి మీకు కావాల్సిన సహాయ సహకారం చేస్తాం. ఎంత డబ్బు కావాలో అంత డబ్బు మనం తెప్పించడానికి సహాయశక్తుల ప్రయత్నం చేసి చేద్దామనేది మేము తెలియజేస్తాం.
నంద్యాల పట్టణం మూలసాగరం గ్రామంలో శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం నందు ఈ దినం పలు అభివృద్ధి కార్యక్రమాలకు గౌరవనీయులైనటువంటి మంత్రివర్యుల వారి చేత ప్రారంభోత్సవ కార్యక్రమం, శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో ముప్పై రోజుల పాటు వచ్చే భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రధమనంది స్వామి దేవస్థానం యొక్క కమిటీ సభ్యులు గత రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు వచ్చే భక్తులకు కొంత ఇక్కడ వంట చేసేదానికి కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఒక పాకశాల ఆగ్నేయ భాగంలో వాస్తు శాస్త్రరీత్యా ఆగ్నేయ భాగంలో ఒక పాకశాల నిర్మాణం మినిస్టర్ గారు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నీటి కొంత సరిపోవటం లేదు, ఉన్నటువంటి సౌకర్యం సరిపోవటం లేదు. దాని కొరకు అదనంగా ఒక బోర్ అనేది ఈరోజు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఇంకా జరగాలని కోరుకుంటున్నాము. అలాగే ఇంకా ఇప్పుడు ప్రధానంగా మినిస్టర్ గారిని మేము ఇంకొకటి కూడా కోరదలుచుకున్నాము. ప్రాకారం స్వామివారి యొక్క ప్రాకారం మాడ వీధులు సిమెంట్ రోడ్డు కావాల్సింది, అది కూడా మేము వారిని కోరుకుంటున్నాము.
Thank you sir.
అందరికీ నమస్కారం. నంద్యాల పట్టణంలోని ప్రథమనందీశ్వర దేవస్థానం నవనందులలో మొదటి దేవస్థానం. ఈ దేవస్థానం నందు కొంతమంది యువకులం కలిసి ఈ దేవస్థానం గత రెండు సంవత్సరాల నుంచి కార్తీక మాసంలో ప్రజలకు అన్నదానం కార్యక్రమం దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అది దినదినాభివృద్ధి అయి ప్రథమనంది క్షేత్రానికి ఒక అభివృద్ధి దిశగా ప్రయాణించడానికి కారణమైంది. దాతల సహకారము, ఇతర అధికారుల సహకారంతో ఇప్పుడు వరకు చేసుకుంటూ వచ్చినాము. ఈరోజు గౌరవనీయులు మాన్యశ్రీ ఫరూక్ గారి, మంత్రి గారు ఫరూక్ గారి చేతుల మీదుగా అభివృద్ధి కార్యక్రమం శంకుస్థాపన, నూతన బోర్వెల్లు, అసంపూర్తిగా ఉన్నటువంటి రూముల నిర్మాణము చేసుకుపోతున్నాం దాతల సహకారంతో. దాతలు ఇప్పటికీ మూడు రూములకు దాతలు తాము వంతుగా మేము పూర్తి చేస్తామని ముందుకు వచ్చినారు. ఇకపోతే దేవస్థానానికి ఉత్తరం వైపున, తూర్పు వైపున మాడవీధులు కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఒక ఓవర్ హెడ్ ట్యాంక్, ఎందుకంటే ప్రజెంట్ ఇప్పటి వరకు నీళ్ళ ట్యాంకులో నీళ్ళు అయిపోతే మోటార్ మోటార్ వేసుకోవడం జరుగుతూ ఉంది. ఓవర్ హెడ్ ట్యాంకు ఈ దేవస్థానానికి దగ్గర దగ్గరగా పది ఎకరాల చిల్లర మాన్యం ఉంది, స్థలం ఉంది. ఆ స్థలాన్ని సర్వే చేయించి ప్రహరీ కూడా నిర్మించాలనేది మా యొక్క కమిటీ ఉద్దేశము. అది పెద్దలు మంత్రివర్యుల ఆశీర్వాదంతో, భగవంతుని దయతో త్వరలో అది కార్యరూపం దాల్చుతుందని మేము ఆశిస్తున్నాము. ప్రహరీ గోడ కూడా నిర్మించాలనేది కోరుకుంటున్నాము. అదేవిధంగా కల్ ఇక్కడ రాబోయే రోజుల్లో రెండు వేల పది నంద్యాల నియోజకవర్గం నుంచి మహానంది క్షేత్రం రెండు వేల తొమ్మిదిలో మహానంది శ్రీశైలం క్షేత్రానికి శ్రీశైలం నియోజకవర్గానికి మారిన తర్వాత రెండు వేల పదిలో ఇక్కడ ఎద్దుల పందాలు జరగడం జరిగింది. ఆ తర్వాత లేవు. ఆ భగవంతుడి దయ వల్ల, దాతల సహకారం వల్ల కార్తీక మాసం అమావాస్య రోజున మా శక్తి వరకు ఎద్దుల పోటీలు, బండలాగుడు పోటీలు జరపాలనేది మేము అనుకుంటున్నాం ఆ భగవంతుని దయ. ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతులకు కానీ ఎవరు కానీ మహానందిలో ఎద్దుల పందాలు అంటేనే మహానంది తిరునాల. ఎద్దుల పందాలు లేకుంటే ఆ రోజుల్లో నాకు బాగా గుర్తు, సార్ మినిస్టర్ ఉన్నారు, దేవస్థానం వాళ్ళు తప్పెట వేసి ఈరోజు రథం లాగేదానికి రండి అని పిలిచిన రోజులు ఉన్నాయి. అప్పుడు ఆయన చొరవ తీసుకొని ఎద్దులకు చిన్న కొళ్ళ లేకుండా, ముళ్ళుకర్ర లేకుండా ఓన్లీ సొరకాలతోనే దాన్ని ఆపరేట్ చేస్తారని చెప్పి చేసి ఒక ఆర్డర్ తీసుకురావడంతో మళ్ళా పూర్వం వచ్చి ఎద్దుల పందాలు జరుగుతున్నాయి. ఎద్దుల పందాలు లేకుంటే మహానందిలో రథం లాగానే కూడా భక్తులు రారు. అది మన కళ్ళతో చూసినాము. అదేవిధంగా ఈ మహా ప్రథమానంది క్షేత్రంలో కూడా ఎద్దుల పందాలు పెట్టాలని మనం అనుకుంటున్నాం. ఆ భగవంతుని దయ, దాతల సహకారంతో ముందుకు పోదాం అనుకుంటున్నాం. పెద్ద ఆయనతో మంత్రి గారు, దేవస్థానం అధికారులు, ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు వాళ్ళ సహకారంతో అభివృద్ధి కోసం మా వంతు మేము కృషి చేస్తాం. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మాకు కావాలని కోరుకుంటున్నాం.
ఫిరోజన్న గారు అవతల వెళ్ళాలా? ఫిరోజా అన్నా
యాభై చెంబు
స్వామి
ఆవాహయామి, ఆసంతపయామి, పాదారవిందయోపాద్యం
శ్యామన్న
ఔపచారకేన స్నానం శ్రపయామి, శివినాస్తపయామి, తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపదే తేం స్మరామి. ముహూర్తకాలే నవానాం గ్రహాణాం
టెంకాయలు నువ్వు కొట్టలేనా చలం భావన? టెంకాయలు మీరు కొట్టరు.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసంతపయామి, పాదారవిందయోపాద్యం హస్తారవిందయో అర్ఘ్యం ఔపచారకేన స్నానం
మనకు వద్దు స్వామి. నాకు ఒకటే ఎన్నిసార్లు కొట్టాలో టెంకాయలు పొద్దున్న. నాప్కిన్ నాప్కిన్
నాప్కిన్ పనికిరాదు.
ఆవాహయామి, ఆసంతపయామి, పాదారవిందయోపాద్యం హస్తారవిందయో అర్ఘ్యం ఔపచారకేన స్నానం స్రపయామి, శివినాస్తపయామి, తదనాస్తపయామి, ఆద్యేన ఆద్యేన స్రపయామి, మధునాస్తపయామి, శర్కరాస్తపయామి, ఆవాహయామి, ఆసంతపయామి, పాదారవిందయోపాద్యం హస్తారవిందయో అర్ఘ్యం ఔపచారకేన స్నానం స్రపయామి, శిరినాస్తపయామి, తదనాస్తపయామి, ఆజ్యేనాస్తపయామి, మధునాస్తపయామి, శర్కరాస్తపయామి.
టిష్యూ పేపర్ అట్లా ఉంటుంది.
తిప్పు తిప్పు. ఉండాలి, రెండు పక్కలు ఉందిలే, రెండు పక్కల పదును పెట్టినారులే మీరు.
ఏ రెండు రెండు సైడ్ అట్లనే ఉంది అది. ఆయన కరెక్టే ఏమవుతుంది.
ఆడనే పెట్టిన
అది తీసుకుని ఆ.
ఊరికే రెండు మూడేట్లు వేస్తే అయిపోయింది. అంతే అయిపోయింది.
తీసినావా? చాలా ఇంకా ఫోటో చాలా.
ఐదు ఐదు పంచాశుభేన కారయతి.
ఐదు మాటలు ఐదు మాటలు ఓం నమ శివాయ ఐదు అట్లా పంచాక్షరి మంత్రం అది.
పంచాశుభేన కారయతి ఐదు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపదే ప్రియకం స్మరామి.
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవం తదేవ లక్ష్మీపదే స్మరామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
నవరత్నాలు.
ఆ, పెట్టేయండి సార్.
అదే వెనక రాయండి చూడు సార్.
అంకుల్ ఆ రాయి ఇట్లా ముందు పెట్టేయండి.
అన్న కమిటీ వాళ్ళు మీరు అట్లా ఉండరా? అవతల
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఉన్నారులే పెద్దోళ్ళు ఉన్నారులే, ఉన్ని ఉన్ని వద్దులే, ఏం అవసరం లేదు.
వెనకాల వెనకాల ఉండాలన్నా, ముందర రావాకండి.
నమ పార్వతీపతేర హర మహాదేవ శంభో
శంభో శంకర ఓం నమ శివాయ.
సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాదారవిందయో పాద్యం హస్తారవిందయో అర్ఘ్యం ఔపచారకేన స్నానం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో.
ఆ, ఇస్తా ఇస్తా ఒక సెకండ్.
యువతలు యువతలు ఉండాల, అవతల
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
స్వామి నువ్వు సైడ్ రా, సార్ అట్లా పోతాడు.
ఆ, ఓకే ఓకే.
యువతలు ఎవరు రావాకండి.
ఆ, కొట్టండి సార్. ఓం యాక్పల నేత్రాఫలాక్షాయ బృహస్పతి స్థాన ఫలం ఫలోదకేనాసనం సమర్పయామి. ఇంకోరెవరో టెంకాయ ఇచ్చేసే నాన్న ఫిరోజన్న.
ఫిరోజ్ అన్న, ఫిరోజ్ అన్న.
ఆ, మిషన్ స్టార్ట్ ఎట్లా ఏది?
సార్ నొక్కండి సార్. సార్ ఊరు చేయడం సార్, సార్ ఊరు చేయడం సార్. సార్ అవునా?
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.